पल्लवी आप सभी का ग्राम सेवा चैनल में दिल से स्वागत करती हूँ ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी शिरडी सूरत नासिक सोलापुर बेंगलोर इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करे शेयर करे और लाइक అధ్యక్షతన ఈరోజు వీరినపల్లి మండల కేంద్రంలో బీసీల ఐక్యత కోసం రానున్నటువంటి రోజులలో బీసీలు ఐక్యతగా ఉండాలి బీసీలకు రిజర్వేషన్లు కల్పించి మరియు ఆ యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు మరి రిజర్వేషన్లు కల్పించి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే దిశలా మరి ప్రతి ఒక్కరు ఒక యూనిట్గా ఉండి బీసీల ఐక్యతను చాటాలని చెప్పని మరి పెద్దలు పిలుపు మేరకు ఈరోజు రా మండల కేంద్రంలో మరి ఈరోజు ప్రతి ఒక్కరం కూడా మేము మిత్రులు మరియు అందరూ వచ్చి ఈరోజు బీసీల కోసం మేము ఉన్నామని చెప్పని మరి పెద్దల ఆదేశాల మేరకు ఈరోజు గిన్నెపల్లి మండల కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది విలేకరుల సమక్షంలో మరి అదేవిధంగా గిరినపల్లిలో మరియు పెద్దలు అందరి కోసము ఏదైతే ఒక ప్రతిపాదన తీసుకొచ్చిరో చట్ట సభలలో కూడా బీసీలు లేకపోవడం కూడా చాలా అని మరి ప్రతి ఒక్కరూ కూడా ఐక్యత ఉండి మన బీసీలను కూడా పంపుకుంటే మనకు కూడా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మరి పెద్దలు చెప్పడం జరిగింది అదేవిధంగా నన్ను రోజులలో కూడా మరి ప్రతి గ్రామ గ్రామాన కమిటీలు వేసుకొని బీసీల ఐక్యత చాడదామని చెప్పని మరియు తెలుపుకోవడం జరుగుతూ ఉంది ఏదైనా సరే గవర్నమెంట్ నుండి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు మరి అధికారులు ప్రతి ఒక్కరికి పేద ప్రజలను గుర్తించి వారికి అందించాలని చెప్పని కూడా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే రానున్న రోజులలో సంక్షేమ పథకాలు పేదలకే అందే విధంగా చూడాలని చెప్పని వారికి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఇదే ఆలోచనలతో మరి విన్నపల్లి మండల కేంద్రంలో మరియు అందరూ ఉపాధ్యక్షులుగా విన్నపల్లి మన పొన్నం దేవరాజు గారు ప్రధాన కార్యదర్శిగా మరి ఉపాధ్యక్షులుగా గర్జనపల్లి రాకేష్ గౌడ్ గారు అదే విధంగా మరియు ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా ఈరోజు లెడ్ పేడ్ కొట్టించి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది రానున్నటువంటి రోజులలో ఐక్యతలను తాడుతామని చెప్పని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు అందరికీ కూడా మరియు కృతజ్ఞతలు తెలుపుకున్నాను ఈ బాధ్యత అప్పి చెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిసుకుంటున్నాను బీసీ జై జాతీయ బీసీ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి అలాగే అధ్యక్షులు అదేవిధంగా ఈనాటి ఈ వీనపల్లి మండలంలో బీసీ యువజన అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మల్లే గారికి మండల ప్రెసిడెంట్ మనసన్న గారికి అట్లాగే వివిధ శాఖల్లో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పార్టీల వ్యక్తిగా అట్ల ధన్యవాదాలు తెలియజేస్తాం మన వీనపల్లి మండలంలో కూడా బీసీల ఐక్యత ఐక్యతగా ఉండి ఐక్యతతో పాటు చట్టసభల్లో మనకంటూ ఒక స్థానం ఉండాలి గ్రామ సభల్లో కానీ మండల స్థానంలో కానీ జిల్లా స్థలంలో కానీ ఉండాలని ఇట్లాంటి సంఘాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా మన వీనపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రజలు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఇంకా రానున్న రోజులలో యువత కూడా ఆదర్శంగా ఉంది ఇంకా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో బీసీల ఐక్యతను చాటడం కోసము ప్రతి గ్రామంలో శాఖలు కూడా వేయడం జరుగుతున్నాయి ఇంతకుముందు ప్రజలు గారు చెప్పారు అదేవిధంగా గ్రామస్థాయి నుండి మండల స్థాయి వరకు కూడా ఈ యూనిట్స్ తీసుకెళ్తామని సభ ముఖంగా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు